సినిమాల్లోనే కాదు, బుల్లితెర మీద కూడా సహనటుల మధ్య లవ్ ట్రాక్స్ ఇంకా ఎఫ్ఐఆర్స్ జరుగుతూనే ఉంటాయి. తెలుగు బుల్లితెరపై టాలెంటెడ్ నటీనటులుగా గుర్తింపు తెచ్చుకున్న పలువురు సినీ నటులు ప్రేమించి పెళ్లి చేసుకుని జీవితంలో స్థిరపడ్డారు. ప్రేమలో పడిన వారిలో కొందరు విడిపోయారు, కొందరు తమ మధ్య ఉన్న బంధాన్ని బయటపెట్టలేకపోతున్నారు. అలాంటి కోవలోకే వస్తారు నిఖిల్ ఇంకా కావ్య జోడి. వీరిద్దరూ ప్రేమించుకున్నారో లేక విడిపోయారో ఎవరికీ తెలియదు. ఈ క్రమంలో ఓ షోలో తనకి కాబోయే భర్త గురించి కావ్య చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. బెంగళూరులో పుట్టి పెరిగిన కావ్య తొలుత కన్నడ బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. నీలి నాయకి ఇంకా మహాకాళి తదితర సీరియల్స్తో అక్కడ గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ ఫేమ్తో తెలుగులోనూ కావ్యకు అవకాశాలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత అమ్మకి తెలియని కోయిలమ్మ, గువ్వ గోరింక తదితర సీరియల్స్తో ఏపీ, తెలంగాణలో మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న బిగ్ బాస్ తెలుగు నైన్లో వైల్డ్ కార్డ్ ద్వారా కావ్య కంటెస్టెంట్గా ఎంట్రీ ఇస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇకపోతే శ్రీముఖి హోస్ట్గా ప్రసారమవుతున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం లేటెస్ట్ ఎపిసోడ్లో కావ్యకి కాబోయే భర్త ఎలా ఉండాలి, అబ్బాయిలో ఎలాంటి మంచి లక్షణాలుంటే ఇష్టపడతారని శ్రీముఖి అడిగారు. దీనికి ఆన్సర్ ఇచ్చేందుకు స్టేజ్ మీదకి వెళ్తూ అసలు పెళ్లి చేసుకోకుండా సింగిల్గా అలానే ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్తారు కావ్య. ఇంత అందం వేస్ట్ అయిపోవద్దు, ఓకేనా అని శ్రీముఖి అంటారు. ఆ వెంటనే ఓ బుల్లితెర నటుడు మాట్లాడుతూ, కావ్య గారు మీరు సింగిల్గా ఉండిపోతే మాలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలి తెలుసా అని అనడంతో అందరూ నవ్వేస్తారు. ఆ వెంటనే వెనుక పిక్చర్లో ఆ అబ్బాయి చేతుల వరకు కనిపిస్తుంది. కావ్యకి కాబోయే వరుడంటూ కంటెస్టెంట్స్ అంతా అరుపుల కేకలతో గోల చేస్తారు. అందరికీ నిల్చున్న వాళ్లే వచ్చారు, కానీ నీకు మాత్రం కూర్చుని వెయిట్ చేస్తున్నారు నీకోసం అని శ్రీముఖి చెప్తారు. నెక్స్ట్ మెయిన్ క్వాలిటీ వచ్చి లోపల ఒకటి బయట మరొకటి కాకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ లాగా మాట్లాడాలని చెప్తారు కావ్య. దాంతో వెనుక పిక్చర్లో గడ్డం వరకు కనిపిస్తుంది. నీకంటే మా అందరికీ టెన్షన్ ఉంది అని శ్రీముఖి పంచ్ వేస్తారు. ఈ ఫోటో ఎక్కడో చూసినట్టుగా ఉందని అనడంతో కావ్య కూడా టెన్షన్ పడుతుంది. ఫైనల్ క్వాలిటీ వచ్చేసరికి ఆ ఒక్కరు తప్పించి వేరే ఎవరైనా ఓకే అని చెప్తాను అనడంతో కావ్య కుండ బద్దలు కొట్టారంటూ గోల చేస్తారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఆ ఒక్కరు అంటే నిఖిల్ గురించి పరోక్షంగా కావ్య చెప్పిందంటూ నెటిజన్స్ కమెంట్స్ చేస్తున్నారు.